Siddipet జిల్లా జగదేవ్పూర్ మండల Chatlapalli గ్రామంలో విషాదకర సంఘటన చోటు చేసుకుంది. కనకయ్య కుమారుడు జానీ తాను కోరుకున్న BMW కారును తండ్రి కొనివ్వలేదన్న మనస్తాపంతో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. కొద్ది రోజుల క్రితం జానీ BMW car కావాలని తండ్రిని అడగగా, అయితే అంత డబ్బు తన వద్ద లేదని, BMW car బదులు షిఫ్ట్ కారు కొనిస్తానని కనకయ్య తెలిపాడు. ఈ క్రమంలో తండ్రి కొద్ది రోజుల తర్వాత కుమారుడికి Siddipet లోని ఓ కార్ షోరూంలో తీసుకెళ్లి షిఫ్ట్ కారును చూపించాడు. అది నచ్చకపోవడంతో జానీ నిరాశతో ఇంటికి తిరిగి వచ్చి అరిశాడు. తాను కోరుకున్న కారు కొనివ్వలేదన్న మనస్తాపంతో జానీ పురుగుల మందు తాగాడు. గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే అతన్ని ములుగులోని ఆర్వీఎం ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ జానీ మృతి చెందాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. Siddipet జిల్లా జగదేవ్పూర్ మండల Chatlapalli గ్రామంలో విషాదకర సంఘటన చోటు చేసుకుంది. కనకయ్య కుమారుడు జానీ తాను కోరుకున్న BMW కారును తండ్రి కొనివ్వలేదన్న మనస్తాపంతో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. కొద్ది రోజుల క్రితం జానీ BMW car కావాలని తండ్రిని అడగగా, అయితే అంత డబ్బు తన వద్ద లేదని, BMW car బదులు షిఫ్ట్ కారు కొనిస్తానని కనకయ్య తెలిపాడు. ఈ క్రమంలో తండ్రి కొద్ది రోజుల తర్వాత కుమారుడికి Siddipet లోని ఓ కార్ షోరూంలో తీసుకెళ్లి షిఫ్ట్ కారును చూపించాడు. అది నచ్చకపోవడంతో జానీ నిరాశతో ఇంటికి తిరిగి వచ్చి అరిశాడు. తాను కోరుకున్న కారు కొనివ్వలేదన్న మనస్తాపంతో జానీ పురుగుల మందు తాగాడు. గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే అతన్ని ములుగులోని ఆర్వీఎం ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ జానీ మృతి చెందాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.